ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ప్రూఫ్ అంటే ఒక లీటర్కి ముప్పై రూపాయలకి ఇంకొక మంచినీళ్ళు కలుపుతారు. కలిపితే రెండు లీటర్లకి ఎంత అవుతుంది? రెండు లీటర్లకు గాను నూట ఎనభై ఎంఎల్ అంటే దగ్గర దగ్గర ఇది ఒక ఐదు ఐదు పదకొండు పదకొండు బాటిల్స్ వస్తాయి. సో దీనివలన రాష్ట్రానికి ఆదాయం ఉంటుంది, మ్యానుఫ్యాక్చరర్కి కూడా ఈ తొంభై తొమ్మిది రూపాయల్లోనే ఆదాయం ఉంది. ఇప్పుడు కూడా ఆదాయం నాకు తెలిసి గతంలో ఎంత ఆదాయం వచ్చిందో అంత ఈ రేటుకి అమ్మినప్పటికీ కూడా ఆదాయంలో పెద్దగా తేడా రాదు అనేది నా భావన. ఎందుకంటే ఇక్కడ ఈ చెత్త మలన్న పక్క ఊర్ల నుంచి తెచ్చుకొని బయట రాష్ట్రాల నుంచి వచ్చి అక్రమంగా అమ్మి ప్రభుత్వ పెద్దలు కూడా అదే మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర తీసుకుని సెకండ్స్ అమ్మేసి మొత్తం ఆల్ క్యాష్ డీల్లో భాగంగా చాలా అమౌంటు పోయింది, రకరకాల మార్గాల ద్వారా పోయింది. దీనివలన చంద్రబాబు నాయుడు గారి ఏబుల్ అడ్మినిస్ట్రేషన్ వలన రాష్ట్రానికి ఆదాయం అలాగే ఉంటూ ఇప్పుడు మరి ఒక కుటుంబానికి అంటే సగటు మరి చాలా ఈ బెనిఫిట్స్ అన్నీ వచ్చేది బిలో మిడిల్ క్లాస్కి టు సమ్ ఎక్స్టెంట్, ఏదో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసిన మిడిల్ క్లాస్కి. మరి వాళ్ళకి ఆల్మోస్ట్ మెజారిటీ పీపుల్ ఒక క్వార్టర్ అయితే తీసుకుంటున్నారు పురుషులు. అంటే ఒక కుటుంబంలో మరి అతనికి ఇవాళ తొంభై తొమ్మిదికి కొనుక్కుంటున్నాడు, ఆరోగ్యాన్ని ఎంతో కొంత కాపాడుకుంటాడు. తాగుడు మంచిది కాదు, ఎవడో మంచిదని చెప్పడు. బట్ ఒక క్వార్టర్ తాగేవాడికి మరి రోజుకి వంద నూట పది రూపాయలు, వంద రూపాయలు వేసుకుంటే మరి సంవత్సరానికి ముప్పై ఆరు వేల ఐదు వందలు. అంటే ప్రతిరోజు ఒక క్వార్టర్ వేసుకునేవాడికి, ఎక్కువ వేసుకునేవాడికి అది వేరే విషయం. ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు డైరెక్ట్గా బెనిఫిట్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్లు లెక్క. ఆ పాయింట్ క్యాచ్ చేశారా? ముప్పై ఒక క్వార్టర్ తాగే వాళ్ళు దండిగా ఉన్నారు. వా కుటుంబానికి ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి వలన ఆదా అవుతుంది. డైరెక్ట్గానే జగన్మోహన్ రెడ్డి లాగా క్యాష్ ఇచ్చి లాగే అక్కర్లా, లాగటం మానేస్తే అది ఇచ్చినట్టే కదా. ఇది అర్థం చేసుకోవాలి ప్రజలు, ఇది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నిస్సిగ్గుగా చెప్పాడు, ఏమని? ఇదిగో నేను ఈ స్కీములు ఇంప్లిమెంట్ చేయాలంటే ఇదిగో మీరు తాగాల్సిందే, మీరు తాగిన దాని మీద రాబోయే రోజుల్లో కూడా ఇన్కమ్ని నేను ముందే తీసుకుని ఈ సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు నేను చేస్తున్నానని చెప్పి ఒక ఒక చెడుని ప్రోత్సహిస్తూ మంచి పని చేస్తున్నానని సిగ్గు లేకుండా చెప్పుకున్నారు. సో మీరందరూ తాగితేనే ఆదాయం వస్తుందన్నారు. ఇప్పుడు అలా కాకుండా మంచి సరుకు ఇస్తూ పరిమితంగా తాగండి అని చెప్పి సూచనలు కూడా చేస్తూ వాళ్ళకి సంవత్సరానికి ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు మరి ఆదా చేశారంటే జగన్మోహన్ రెడ్డి లెక్క ప్రకారం ప్రతి కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నట్టుగా భావించాల్సిన అవసరం ఉంది అనేది నా భావన. మరి మెజారిటీ ప్రజలు అర్థం చేసుకోవాలి, రాష్ట్ర ఆర్థిక స్థితి కూడా అర్థం చేసుకోవాలి. నీకు డైరెక్ట్గా పాకెట్లో వచ్చింది ఎంత అన్నది కాకుండా నీకు మిగిలింది ఎంత అనేది కూడా దృష్టిలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా వంద రోజుల్లో మరి ఏదైతే రద్దు చేస్తా అన్నారో ఆ రీసర్వేది, ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేస్తానన్నారు, అది తక్షణం చేశారు. నాలుగు వేల రూపాయల పింఛన్ అన్నారు, తక్షణం అమలు చేశారు. వంద రోజులు గడవక ముందే మళ్ళీ దీని మీద కూడా రూట్ మ్యాప్ ఇచ్చారు. ఇలా ఎన్నో మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. సో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు ఇబ్బడి ముబ్బడిగా ఉండాలి. మరి మొన్న చూసాం ఆయన కష్టం గురించి కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా చక్కగా చెప్పారు. మరి ఆ వయసులో అఫ్కోర్స్ ఆ వయసు అంటే చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం ఉండదు, మన్నించాలి. బట్ ఎంతైనా మరి ఆ సమయంలో, ఆ వరదల సమయంలో అన్ని గంటల పాటు మరి ఆయన శ్రమించి ఒక మార్గదర్శిలాగా దగ్గరుండి, అంటే దూరం నుంచి ఆర్డర్లు ఇవ్వటం కాదు, ఆయనే స్పాట్లో ఉండి ఒక భరోసాని కలిగించి ఈ ఉపద్రవం కూడా ప్రజలు తట్టుకునేలాగా చేసి ఇప్పుడు ఎప్పుడు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వటం అనేది జనరల్గా ఎప్పుడో కానీ నేనైతే చూడలే. I think perhaps first time. అయినా ఎక్కువ నష్టపోయారు వాళ్ళందరికీ కూడా. ఇంకా వెహికల్స్ రిపేర్ వచ్చిన వాళ్ళకి కూడా ఎలాగ స్వాంతన చేకూర్చాలి ఆ లక్ష యాభై వేల మందికి అనేది చేస్తున్నారు. ఆయనకు కూడా నిధులు కూడా మరి ప్రజలు, పారిశ్రామికవేత్తలు అందరూ దండిగా సహాయం చేస్తున్నారు. కేంద్రం కూడా డెఫినెట్గా మరి మూడు వేల సమ్ చిల్లర ఏదో అడిగినట్టున్నారు, మూడు వేల కోట్లు ఏమో కాస్త కోస్త వాళ్ళు తగ్గించి ఇచ్చినారు, అయితే మొత్తం ఇచ్చినారు. ఇంకా బ్రహ్మాండంగా కూడా వాళ్ళకి మరింత damage control, at the same time బుడమేరు వైడనింగు, అలాగే ఉప్పుటేరులో తోడు తీయటం, కొల్లేరులో ఏదన్నా మరి ఒకటి అర ఆక్రమణలు ఉంటే ఆక్రమణలు కూడా సరిచేయటం, ఒక కాంప్రహెన్సివ్గా కూడా ప్రాజెక్ట్ తీసుకుంటామని చెప్పడం వెరీ హ్యాపీ. ఇది మా ప్రభుత్వం వంద రోజుల ప్రోగ్రెస్. ఇప్పుడు మన ఊర్లో వంద రోజుల ప్రోగ్రెస్ గురించి మాట్లాడుకుందాం. ఉండి నియోజకవర్గంలో ఈ వంద రోజుల్లో అదేదో చంద్రబాబు నాయుడు గారు చేశాడా, అదే పవన్ కళ్యాణ్ గారు చేశాడా, నువ్వేం చేసావు అని చెప్పి అడుగుతారు కదా మీరు. సో అందుకని నేనేం చేశానో కూడా ఆ స్కీములు మా ఊర్లోనూ వస్తాయి, అన్ని ఊర్లోనూ వస్తాయి, అది వాళ్ళు చేశారు. నా ఊరికి ప్రత్యేకంగా నేనేం చేశాను అనేది కూడా నేను ఆత్మపరిశీలన చేసుకోవాలి. వాళ్ళు ఎవరో చేయటమే కాదు, రాష్ట్ర స్థాయిలో వాళ్ళు చేశారు. ఒక నియోజకవర్గ ప్రతినిధిగా నిన్ను ప్రజలు ఎన్నుకున్నందుకు నువ్వేం చేసావు అనే ప్రశ్న డెఫినెట్గా ఉత్పన్నం అవుతుంది. సో అంచేత నేనేం చేశానో కూడా చెప్తా. అది పార్ట్ ఏ, ఇది పార్ట్ బి. ఏ మీద ఏమన్నా ప్రశ్నలు ఉంటే బీకి వెళ్ళిపోదాం, లేకపోతే బి కూడా అయ్యాక ప్రశ్నలు వేస్తే వేరే విషయం.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే మీరు చేసిన అభివృద్ధి ఎలా ఉన్నా కానండి, ఆక్రమణ తొలగింపు స్టేట్లో ఫస్ట్ మీరే ఉన్నారు. దీనివల్ల పబ్లిక్లో మీ నియోజకవర్గ ప్రజల్లో ఏ విధమైన భావన వ్యక్తం అవుతుందండి?
ఎస్, చెప్తా అది కూడా. సో మన నియోజకవర్గంలో గతంలో అక్కడక్కడ పాయింట్లుగా చెప్పుకున్నాం. ఇప్పుడు వంద రోజులలో ఏమై ఇప్పుడు దాకా ఏమైంది, ఇంకా రాబోయే వంద రోజుల్లో ఏం జరుగుతుంది అంటే నా టార్గెట్ డిసెంబర్ ఎండ్కని ఏదైతే పెట్టుకున్నానో సో అది రాబోయే వంద రోజుల్లో ఏం జరుగుతుంది అనేది చెప్తా. ఫస్ట్ ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే, ప్రమాణ స్వీకారం అయినప్పుడు కాదు, ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే నేను చేసింది అప్పటి జిల్లా కలెక్టర్ గారితో కూర్చుని నేను తాగునీరు, సాగునీరు, డ్రైన్లు ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ సమస్యను పరిష్కరిస్తేనే రైతులకి, ఆక్వా రైతులకి, అలాగే టోటల్ సివిలియన్స్కి, తాగునీరు వలన సివిలియన్స్, ఈ సాగునీరు వలన ఆక్వా రైతులు, వరి రైతులు, డ్రైనేజ్ కూడా అందరికీ అవసరం. సో దీనికి నేను మాట ఇచ్చాను. దీనికి మనం ఏం చేయగలం అని అడిగితే ఫైనాన్షియల్గా ఏమీ చేయలేమండి. గత ఐదు సంవత్సరాలుగా కంబైన్డ్ జిల్లాకి ఐదు కోట్లు ఇచ్చారు, సో ఏమీ చేయలేము అని చెప్పి వారు చెప్తే, మీరు సహకరించండి సరిపోతుంది, క్లియరెన్స్లు ఇవ్వండి, ఈ డ్రైనేజ్ పనులు మేము చేసుకుంటామంటే వాళ్ళు ఒక పది లక్షల రూపాయలు కలెక్టర్ ఫండ్ నుంచి సపరేట్గా తీశారు. నేను సపరేట్గా నేను ఒక పది లక్షలు నా స్నేహితుడు.